సాల్ట్ కూడా వేసుకున్నాం టమాటా అయితే గ్రేవీ చేస్తున్నాను మూట ముక్కలు కట్ చేసి వాటర్లో వేస్తున్నాను మూట ముక్కలు నీళ్ళలో వేసుకోవటం వల్ల చక్కగా నీరు పోయి ముక్కకి ఉప్పు కారం బాగా పట్టుద్ది కరివేపాకు ములగాకు ఎండబెట్టి పౌడర్ చేసుకున్నాము అది కొంచెం నేనైతే లాంగిగా కూడా పెడతాను ఫ్రెండ్స్ ములకాయ టమాటా కర్రీ టమాటోలో మిక్సీ కట్టుకోవటం వల్ల ఎక్కువ గ్రేవీ వస్తుంది అని టేస్టీ కర్రీ కదా మూత అయితే పెట్టేస్తాం కర్రీ అయితే ఒకసారి చూసుకుందాం హెల్త్ చాలా మంచిది ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ గ్రేవీ కూడా వేసేస్తున్నాం ములక్కాయ కూర తుక తుకా ఉడుకుతుంది హెల్దీ కర్రీ ములక్కాయ గ్రేవీ కర్రీ ऊपर कर रही है, एमएमई कर रही है रेडी हो गई फ्रेंड्स, जस्ट कार में इसको नाम कर रही है रेडी रेप्ल्यू, दोस्तों स्कार्मेस्को ना